నమస్కారం సార్, మా నా పేరు నారాయణ, మా చిట్టాపూర్, బాల్కొండ మండల్, నిజామాబాద్ డిస్టిక్, తెలంగాణ. నేను పొలం వేసిన తర్వాత పదమూడు రోజులకు యూరియాలో కలిపి ఈ ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ వారు ఇచ్చిన సెంట్రా గంట గులుకులు వాడిన.
సెంట్రాన్
ఇప్పుడు ప్రస్తుతానికి ఇరవై ఎనిమిది రోజులు అవుతున్నది.
ఇరవై.
మనకు పొలము forty five days fifty days తర్వాత ఎట్లా ఉంటుందో ఇప్పుడు ప్రస్తుతానికి అంతే ఉన్నది. మంచిగా పచ్చదనం ఉంది. అదే ఇక్కడ సైడ్కు వేరే యూరియా యూరియా లాంటి యూరియా బీస్ బీస్ రెండు వాడినా ఇంకా డెవలప్ కాలేదు. ఇది మాత్రం బాగా డెవలప్ అయింది.
అంటే నాటేసి ఇది అది సేమ్ సేమ్ డేస్ అయినా సార్? అది ఇది ఒకటే రోజు వేసారా?
సేమ్ సేమ్ డేస్ ఒకటే రోజు వేసినాం.
ఒకటే రోజు వేస్తున్నారు. ఇప్పుడు దీంట్లో అయితే ఇది వాడిన తర్వాత, ఈ మందు వాడిన తర్వాత ఏం అబ్జర్వ్ చేశారు మెయిన్గా మీకు?
పచ్చదనం ఉన్నది, ఎక్కువ పిలకలు ఉన్నాయి. దానికి దీనికి తేడా చూడండి సార్, మంచిగా ఉన్నది. తేడానే బాగా ఎంత తేడా ఉన్నది ఒకసారి చూస్తేనే మనకు అర్థమవుతుంది. వేరే వాళ్ళకి ఎవరికి చూపించినా కానీ అది ఇది
మీకు పురుగు లాంటిది అటాక్, పురా పురుగు వస్తుంది కదా?
లేదు సార్, లేదు, పురుగు లేదు, చనిపోవడం లేదు. ఇంకా అది తెల్ల పిలక వచ్చేది ఉంటుంది చూడు, అది కూడా రాలేదు. ఉల్లికోడు ఉల్లికోడు అది కూడా రాలేదు ఇప్పటికైతే.
ఉల్లికోడు ఉల్లికోడు అంటారు. ఇప్పుడు దాదాపు చల్లిన తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది చల్లి? పదిహేను రోజులు అవుతుందా?
అవును సార్, పదిహేను రోజులు అవుతున్నది, పదిహేను రోజులు అవుతున్నది.
పదిహేను పదిహేను పదహారు రోజులు అవుతుందా? ఓకే ఓకే, పదిహేను రోజులు, దాదాపు నెల అవుతుంది పొలం.
అవును, ఇరవై ఎనిమిది రోజులు.
అదే మనం రైతులతోని పొద్దున ఇప్పుడు ఇంతకుముందు మీటింగ్ పెట్టినాం కదా, ఆ రైతులు మళ్ళీ ఇప్పుడు మీతోని ఏమైనా డిస్కషన్ చేసిరా, ఎట్లుంది ఏందనేది ఏమన్నా అన్నారా?
అవును సార్, వాళ్ళు ఒకటే మాట చెప్పారు, పర్వాలేదు మంచిగా ఉన్నది, మాది ఇంత లేదు, ఇప్పటికైతే మంచిగా ఉన్నది అని చెప్పారు.
ఓకే, ఇప్పుడైతే పొలం
పొలం పచ్చబడ్డది, మంచిగా పచ్చగా, ఎక్కువ పిలకలు, గ్రోత్ మంచిగా ఉన్నది సార్. చూడడానికి ఏర్పడుతున్నది, దాంట్లో చెప్పడానికి ఏం లేదు. ఇక చూడడానికి మనకు ఒకసారి సార్ వీడియో ఇస్తున్నాం, చూడండి, చూపియండి సార్.
ఇక్కడ ఇదేమో మన సెంట్రాన్ వాడిన పొలము, దీంట్లో పిలకలు అధిక శాతం ఉన్నాయి, ప్లస్ పచ్చదనము గ్రోత్ కూడా బాగానే ఉంది.
అవును సార్,
ప్లస్ ఇదే వాడంది పొలం ఉంది పక్కకి, తారు పొలమే, దానికి దీనికి తేడా చూసుకున్నట్టయితే దీంట్లో కొంచెం గ్రోత్ తక్కువనే ఉన్నాయి, పిలకలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి, ఇంకా ఇంకా డెవలప్ కాలేదు ఇంకా.
అవును సార్, కావాలా సార్, అది కావాలా? మళ్ళీ దీనికి కూడా చల్దాం అనుకుంటున్నాం.
ఓకే సార్, ఓకే సార్, పని చేస్తుంది పని చేస్తుంది.
ఇప్పుడు చల్లితే పని చేస్తుంది, చల్లుతాం సార్,
చల్లండి. రైతులు మిగతా రైతులు కూడా వాడుకుంటే ఎట్లుంటుంది ఇది?
మంచిగా ఉంటుంది సార్.
ఓకే, ధన్యవాదాలు అందరికీ.